అందరికీ నమస్కారం అండి. నేను యూట్యూబ్లో ఒక వీడియో చూశాను. క్రికెటర్ ధోనీని వాళ్ళ ఆవిడ ఇంటర్వ్యూ చేసే వీడియో అన్నమాట. అందులో ఆవిడ ఒక క్వశ్చన్ అడిగారు, what is the priceless gift that you ever received? అంటే ఆవిడ దానికి ఒక హింట్ ఇచ్చారు, my daughter అని. అప్పుడు తను it's not a gift, it's a hard work అని అన్నాడు. అది ఒకసారి మనము కొంచెం డెప్త్కి వెళ్ళి ఆలోచిద్దాము. ఒక ఆడ మనిషి ఒక మగ మనిషి కలిస్తే ప్రాణం వచ్చేస్తుందా? కాదండి. ఒక ఆడ మనిషి ఒక మగ మనిషి కలిస్తే ఒక పిండం అవుతుంది. ప్రకృతి సృష్టి ఎప్పుడైతే శక్తిని ఇస్తుందో ఆ పిండానికి అప్పుడే అది ప్రాణంగా మారుతుంది. అప్పుడే అది ఒక మనకందుకే థర్డ్ మంత్లో, ప్రెగ్నెంట్ అయిన థర్డ్ మంత్లో మనకి మెల్లమెల్లగా హార్ట్ బీట్ వినబడ్డం మొదలు పెడుతుంది. అది మనుషులు కలవటం వల్ల ఆ హార్ట్ బీట్ అనేది రాలేదండి. ప్రకృతి ఆశీర్వాదం దొరికింది కాబట్టి వాళ్ళకి అందులో ప్రాణం అనేటిది ఏర్పడింది. అంతేగాని హార్డ్ వర్క్ మనం ఎంత చేసినా ప్రకృతి ఒక సహకారం అనేటిది లేనిది ఏదీ జరగదు, ఏదీ ముందుకు పోదు. అయితే ఆయన వాళ్ళ ఆవిడ చెప్పిన ఆన్సర్కి it's a hard work అని చెప్పారు కదా. మనం జీవితంలో గెలుపునే చూస్తూ ముందుకు పోతే అది ఏమవుతుందంటే కళ్ళకి ఒక మైకంలాగా కమ్మేస్తుంది అనమాట. దాన్ని కొంచెం అహంకారం అనొచ్చు, లేదా సాధించిన సంతోషంలో కొన్ని కొన్ని మనం ఓవర్లుక్ చేసేసి అవి నా వల్ల నా కష్టం వల్ల జరిగినాయి అని అనుకునేలాంటి అంధకారం కావచ్చు. ఆ కళ్ళకు కమ్ముకున్న మైకం అనేటిది ఇన్డెప్త్గా మనల్ని ఆలోచించేటటువంటి ఆలోచన విధానాన్ని తీసేస్తాయి. మనం ఏమనుకుంటామంటే ఏదన్నా గెలిచినప్పుడైనా ఏదన్నా సాధించినప్పుడైనా నేను ఇంత కష్టపడ్డాను కాబట్టికి నేను ఈ స్థాయిలో ఉన్నాను అని అనుకుంటారు. కాదండి, మీరు ఎంత కష్టపడ్డా మీరు ఒక స్థాయికి రీచ్ అవ్వాలంటే ప్రకృతి మీకు సపోర్ట్ చేసి మీకు అక్కడికి ఎక్కడికి తీసుకెళ్ళాలన్నా అది ఎత్తులో కావచ్చు, అది మనల్ని తగ్గించుకుంటూ వెళ్ళే విషయంలో కావచ్చు, మన పరిస్థితి దీనమయ్యే పరిస్థితులలో కూడా కావచ్చు. ప్రకృతి మాత్రం ఏం చేయాలనుకుంటే మనిషికి అది చేయగలిగే శక్తి ప్రకృతికి మాత్రమే ఉంది. ఇప్పుడు హాస్పిటల్స్లోకి చాలామంది ప్రెగ్నెన్సీ రావడం లేదు అని తిరుగుతున్నారు కదా.
వైఫ్ అండ్ హస్బెండ్ చాలా ఇయర్స్ నుంచి మేము ట్రై చేస్తున్నామండి, రావట్లేదు, మేము ప్రెగ్నెంట్ అవ్వలేకపోతున్నాము అని చెప్పేసి. మరి వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తలేరా? చేస్తుండే ఉంటారు కదా. వాళ్ళు ఏ వర్క్ చేయకుండా అయితే హాస్పిటల్కి పోయి నాకు బేబీ కావాలని అయితే అడగడం లేదు కదా. హార్డ్ వర్క్ వల్ల నాకు ఒకటి కలిగింది అనేది అనుకునేది అది కొంచెం అంధకారం. మీ జీవితంలో మీకేదైనా కావాలనుకుని మీరు బాధపడుతున్నారంటే ప్రకృతిని మీ ప్రయత్నంతో పాటు ప్రకృతి సపోర్ట్ అనేది మ్యాండేటరీ. కొన్ని కొన్నిసార్లు మనం ప్రయత్నం చేయకపోయినా మనకు అదృష్టం ఉంటే మనం ముందుకెళ్ళిపోతామండి. అంటే కావాలనుకున్నవి సాధించుకోవటము, లేకపోతే పొందాలనుకున్నవి పొందటము, ఏ ఇబ్బందులు లేకుండా జీవితం కాస్త సాఫీగా సాగిపోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. అదేంటి, మనం పూర్వజన్మలలో కానీ ఈ జన్మలో కానీ చేసుకున్న పుణ్యం అనేటిది ప్రకృతి మనకు అట్లా సపోర్ట్ చేసి ఏ ప్రాబ్లము లేకుండా ముందుకెళ్ళిపోయేలాంటి మనకు కావాల్సిన అవన్నీ సమయానికి సమకూరేలాంటిది ఆశీర్వాదం ప్రకృతి ఇస్తుంది. అందుకని ఎప్పుడైనా ఏం సాధించినా మీ కళ్ళకి మైకం అనేటిది ఏం రాకుండా, మీరు అంధకారంలోకి పోకుండా చూసుకోండి. నిజానిజాలను కొంచెం డీప్గా అనాలిసిస్ చేయండి.